నమస్తే, welcome to BRK. నేను మీ హిమోష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఎవరో కాదండి, రామ్ మోహన్ నమిలి గారు, retired chief manager, Indian Bank, guest faculty. వారైతే మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మరెన్నో విషయాలు తెలుసుకునే ముందు మీకు చిన్న లాజిక్ చెప్తానండి. ఏంటో కాదు, wife and husbands ego issues, right? చాలా మంది మధ్యలో ఈ క్వశ్చన్ అనేది రేజ్ అవుతూ ఉంటుంది. మరి ఎందుకు అవుతుంది, ఎవరి వల్ల అవుతుంది, అసలు ఇది రైటా రాంగా అని చాలా మందికి ఈ క్వశ్చన్ అనేది అలా క్వశ్చన్ మార్క్ లాగానే ఉండిపోతుంది, రైట్? సో ఈ టాపిక్ మీద మనం సార్ని అయితే అడిగేసి మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ టాపిక్ మీదనైతే మనం క్లారిటీ అయితే తీసుకుందాం. మరి మనం చూసుకున్నట్లయితే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అసలు ఈగో ఇష్యూస్ ఉండవచ్చా, ఇది ఎంతవరకు రైట్? ఎస్ సార్, నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ఫైన్ అమ్మా, quite fine,
Yeah sir, I'm also good sir.
Good.
ఇప్పుడు మన నార్మల్గా చూస్ చూసుకుంటే ఏంటంటే wife and husband ego issues జనరల్గా మనం చూస్తూ ఉంటాం. ఈ అది నార్మల్గా న్యూస్లు కూడా చాలా వచ్చి ఉన్నాయి. ఏంటంటే వైఫ్ని హస్బెండ్ చంపడం కావచ్చు, హస్బెండ్ని వైఫ్ చంపడం కావచ్చు.
ఒరే బాబోయ్!
I don't know why, ఎందుకు అలా చేస్తారో కూడా తెలియదు. ఇప్పటికి నాకు అర్థం కాని క్వశ్చన్ ఇది సార్. ఎందుకు అలా, మరి ఎందుకు పెళ్లి చేసుకోవడం, ఎందుకు ఈగోలు ఉండడం, ఎందుకు అలా చంపడం? ఏ చంపడానికే పెళ్లి చేసుకున్నారా? వాళ్ళ హస్బెండ్ ఈ గ అంటే అమ్మాయిని నమ్మి పెళ్లి చేసుకున్నప్పుడు అమ్మాయి ఆ విధంగా చేయొచ్చా? అబ్బాయి కూడా at the same time positive or negative both, ఇద్దరు వైపులు ఉన్నా కూడా మనం చూసుకుంటే ఏంటంటే అసలు ఇది ఎంతవరకు వాస్తవం అంటారు? ముఖ్యంగా మనం చూసుకుంటే సరే ఏంటంటే మరి ఇంత ట్రస్ట్ చేసి వైఫ్ అండ్ హస్బెండ్ మన పేరెంట్స్ కావచ్చు, ఆ అబ్బాయి మీద నమ్మకంతోనే అమ్మాయిని తన చేతుల్లో పెడతారు. అంత పెట్టినప్పుడు అంత నమ్మకం పెట్టుకొని అరచేతిలో ప్రాణాన్ని పెట్టుకుని వాళ్ళ పేరెంట్స్ని పేరెంట్స్ వాళ్ళ అమ్మాయిని అబ్బాయికి అప్పచెప్పడం జరుగుతుంది. ఎట్ the same time అబ్బాయి కూడా తనని ట్రస్ట్ చేసి కొత్త లైఫ్కి అంటే కొత్త జీవితానికి తనకి స్పేస్ అనేది ఇస్తారనమాట. ఇంత చేసినా కూడా ఇటు వైఫ్ అండ్ వైఫ్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, ఇద్దరికీ అసలు ఎలాంటి మనస్పర్ధలు వస్తాయో తెలియదు. అవి బయట కూడా పడవు. కానీ బయట రేజ్ అయ్యేది మాత్రం ఇంకా అది తప్ప ఇంకో వేరేవైతే రేజ్ అవుతూ ఉంటాయి. అసలు ఎందుకు ఇలా జరుగుతుందంటారు? ముఖ్యంగా అసలు ఎవరో ఎవరో చెప్తే కాదండి, థర్డ్ పర్సన్ ఎంటర్ అవుతేనే ఇలాంటి ఇష్యూస్ జరుగుతాయని కూడా ఈ క్వశ్చన్ రేజ్ అయి ఉంటుంది సార్. ఇలాంటి మరెన్నో విషయాలు మా ప్రేక్షకులకైతే అలా ఉండిపోయినాయని చెప్పవచ్చు. మీ ద్వారానైతే ఈరోజు మన ఇంటర్వ్యూ ద్వారా ఈ విషయాలకైతే క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాం సార్. సో మీ తరఫు నుంచి మీరు ఏం చెప్తారో మా ప్రేక్షకులకు తెలియజేయండి.
మీరు ఇందాక మీరు ఇందాక చెప్పిన point third party interference between wife and husband ఉండరాదు.
Yeah యా డెఫినెట్లీ.
ఒకవేళ పెండ్లైన మొదట్లో ఏమైనా కొంత డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ ఏర్పడితే to limited extent both sides parents, అంతకు మించి వేరే వాళ్ళు ఇంటర్ఫియర్ కావడానికి వీల్లేదు.
Yeah! Yeah!
We should not allow that that couple should not allow the that one. That is one thing. మీరు ఇందాక ఒకళ్ళనొకళ్ళు చంపడము అని అన్నారు, అవి కూడా జరుగుతున్నాయి, మన మీడియాలో చూస్తున్నాము.
అవును sir.
అది రేరెస్ట్ రేర్ కేసెస్ అవి. అవి అక్కడ పక్కన పెడితే కూడా మనం ఒక శాంపుల్ సర్వే, మన దగ్గర స్టాటిస్టిక్స్ లేదు, కానీ సజావుగా భార్యాభర్తలు సంసారాన్ని సాగిస్తూ వాళ్ళ పిల్లలు పెద్దగా వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వీళ్ళు కూడా ఒక నలభై యాభై ఏండ్ల వివాహ జీవితం కొనసాగించినప్పటికీ కూడా what is the percentage of the satisfaction అనేది దాని మీద మనకి శాంపుల్ సర్వేస్ కానీ స్టాటిస్టిక్స్ లేదు. కానీ ఒకటి పాయింట్ ఏంటంటే ప్రతి మనిషి ఇండివిజువల్ సపరేట్ ఎంటిటీ, ఎవరికి వాళ్ళే, భార్యాభర్తలైనా తండ్రి కొడుకులైనా తల్లి బిడ్డలైనా ఎవరికి వారే బేసిక్గా అనేటువంటి కామన్ సెన్స్ పాయింట్ని అందరూ ఫస్ట్ అంగీకరించాలి. Number one. Number two, మనిషికి తనతోనే తనకి పడదు. Do you agree?
Definitely. Yeah!
ఒకసారి ఓ రకంగా అనుకుంటాం, ఇంకోసారి ఇంకో రకంగా ఉంటాం, ఒక్కో ఓసారి కోపం వస్తే తట్టుకోలేక
Type of mentality. Type of mentalities.
type of multis different different types.
Different type of. Yeah!
గోడకి నెత్తి కొట్టుకునే వాళ్ళు ఉన్నారు కొంతమంది.
Definitely sir.
ఎందుకలా అంటే సెన్స్ పనిచేయదా? నే గోడకి నెత్తి కొట్టుకుంటే నేనెత్తే కదా దెబ్బ తగిలేది, ఈ జ్ఞానం ఉండాలి కదా.
Definitely. నిజంగా. అవును సార్.
అంటే we don't have control on our selves.
Yeah!
Ego ఎప్పుడు వస్తుందంటే సింపుల్ అర్థమెటిక్లో ప్రపోర్షను ఇన్వర్స్లీ ప్రపోర్షన్ అంటారు. ప్రపోర్షన్ అంటే రెండు పెరుగుతుంటే ప్రపోర్షను, ఒకటి పెరుగుతుంటే ఇంకోటి తగ్గితే ఇన్వర్స్లీ ప్రపోర్షనల్, అనులోమానుపాతము.
యాహ్!
జ్ఞానము తక్కువ ఉంటే ఈగో ఎక్కువ ఉంటుంది
అంటే జ్ఞానం తక్కువ వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారంటారా?
డెఫినెట్గా, దాంట్లో డౌట్ ఎందుకు? జ్ఞానంలో రెండమ్మా మళ్ళీ బుద్ధి, వివేకము, వివేచన ఒక చేస్తారు బుద్ధి లేక.
జ్ఞానం ఉన్న వాళ్ళు కూడా ఇట్లనే చేస్తారు కదా సార్ మరి.
నేను అందుకే I was about to complete that.
yeah!
బుద్ధి, వివేకము, విచక్షణ. విచక్షణ అంటే what is good, what is bad,
yeah! విచక్షణ రహితంగా చేస్తున్నారు.
విచక్షణ రహి చేస్తుంటారు అది. సో అది లేని వాళ్ళు చదువు ఎంతున్నా కూడా ఉపయోగం లేదు.
అవును.
అందుకే మనం చదువుతో పాటు సంస్కారం అనే పదం వాడతాము.
నేర్చుకోవాలి.
చదువే కాకుండా సంస్కారం ఉండాలి.
అవును సార్.
అన్ఫార్చునేట్లీ మన విద్యాలయాల్లో చదువు ఉంది కానీ సంస్కారం నేర్పించే ఇది లేదు.
సంస్కారం అనేది లేదు.
కుటుంబగతంగా ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క సంస్కారాలు ఉంటాయి. ఆ తర్వాత మనము మన జీన్స్ నుంచి ఏడు తరాల వరకు మన జీన్స్ మన ఒక వ్యక్తి మీద ప్రభావం ఉంటాయి. మరి ఆ ఏ జీన్స్ గుడ్ జీన్స్ వచ్చాయా బ్యాడ్ జీన్స్ వచ్చినాయా we cannot say.
Yeah sir.
Genes రెండు వైపుల నుంచి వస్తాయి, తల్లి సైడ్ నుంచి తండ్రి సైడ్ నుంచి.
డెఫినెట్లీ.
నాలుగు కాంబినేషన్స్ పాసిబుల్. తల్లి సైడ్ నుంచి గుడ్ జీన్స్ వచ్చాయి, ఫాదర్ నుంచి గుడ్ వచ్చినాయి, అవ్వల్ దర్జా అంటాము మనలో.
మరి బ్యాడ్ జీన్స్ ఎవరి దగ్గర నుంచి వచ్చాయంటారు?
I come అవ్ అవ్వల్ దర్జా అంటాము.
యాహ్!
అవ్వల్ దర్జా అంటే క్లాస్ వన్ అనేసి.
యాహ్!
ఇద్దరి బ్యాడ్ జీన్స్ వచ్చాయి, అది ఏకదమ్ ఖరాబ్. I'm using local Telangana words, ఏకదమ్ ఖరాబ్.
<laughs> అవునండి.
తల్లివి మంచివి తండ్రి చెడ్డవి, లేదా తల్లివి చెడ్డవి తల్లివి మంచిది అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ. సో ఈ నాలుగు కాంబినేషన్స్ అనేది అవసరము.
<chuckles>
అయితే ఇక్కడ మనుషులు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము జీవితంలో ఎక్కువ కాలము గడిపేది మన స్పౌస్తో. ఇంగ్లీష్లో స్పౌజ్ అంటాము, అంటే కామన్గా భార్యకు కానీ భర్తకు కానీ కామన్గా పెట్టేది స్పౌజ్. మనకి తెలుగులో అలాంటి పదము ఉన్నట్టు లేదు నాకు తెలిసి. సో భార్యాభర్తలే వాళ్ళు కలిసి జీవించేది వాళ్ళ ఇండివిజువల్గా టోటల్ లైఫ్లో ఎక్కువ శాతము. తల్లిదండ్రులతోని జీవించేది పెళ్ళయ్యేంతవరకు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిట్ ఈ మధ్యలో ఈ మధ్యకాలంలో పెళ్లి జరుగుతుంది కదా. ఆ తర్వాత అంతా జీవితం అంతా భర్తతో కానీ భార్యతో కానీ నడుస్తుంది. వాళ్ళ పిల్లలు పుట్టినప్పుడు పిల్లలతో కొంతకాలము, మళ్ళీ చివరిలో పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరే మిగులుతారు. వీళ్ళిద్దరూ అరవై డెబ్భై ఏళ్ళు వచ్చినప్పుడు ఒకటేసారి ఇద్దరు చనిపోవడానికి వీలు లేదు కనుక, అంటే సతీ సహగమనం అని ఉండేది, అది వేరే టాపిక్, దానికి వేరే రీజన్ ఉంది. రాజు వంశాల్లో శత్రురాజులు ఒక రాజ్యాన్ని జయించి కోటను స్వాధీనం చేసుకున్నప్పుడు ఆ ఆడవాళ్ళను కూడా వస్తువుల కింద భావించి వీళ్ళని వాళ్ళు లోబరుచుకునే అవకాశం ఉందని వాళ్ళది జరగకుండా ఉండడానికి సహగమనం చేసేవాళ్ళు. That is the purpose beyond that, to protect their chastity or whatever their oneness. అంటే only one wife in a life టైంలో ఒకే స్పౌజ్ ఉండాలని పాయింట్కి.
యెస్.
మరి వీళ్ళు నలభై ఏళ్ళు ఉండాలంటే మీరు చాలా గమనించుంటే స్టాటిస్టిక్స్ మన దగ్గర రెడీగా అవైలబుల్ ఉన్నా లేకపోయినా కూడా భార్య వల్ల భర్తకి బీపీ వచ్చే అవకాశం ఉంది, రివర్స్లో కూడా అవకాశం ఉంది
<chuckles> డెఫినెట్.
కదా. ఆ పరిస్థితి రానియకూడదు. అంటే each one should protect the interest of the other. ఎవరికి వాళ్ళే అని ఇందాక అనుకున్నాం మనము. కనుక you cannot exercise undue control. పురుషాధిపత్య సమాజము, పురుషాధిక్య సమాజం అనేటువంటి భావన ఉంది, అది చాలా వరకు తగ్గిపోయింది ఇప్పుడు. మీరు రీసెంట్ స్టాటిస్టిక్ తీసుకుంటే ఉమెన్ ఎంపవర్మెంట్ బాగా జరిగింది, చాలా ఎక్కువ జరిగింది. మీరు డాక్టర్స్లో తీసుకోండి, దాదాపు సగము ఒక పెచ్చు ఎక్కువనే లేడీస్ ఉన్నారు డాక్టర్ కమ్యూనిటీస్ మొత్తంలో.
ఓకే.
మొన్న న్యూస్ పేపర్లో చూస్తే ఐపీఎస్లో కొత్తగా చేరిన ఐపీఎస్ క్యాడర్లో thirty percent are women. So ఇది రాను రాను ఇంకా పెరుగుతుంటుంది. రీజన్ ఏంటంటే ఉమెన్కి ఏదైనా లేడీస్కి ఏదైనా పట్టుకుంటే వాళ్ళు they will be focus ఎక్కువ ఉంటుంది. వీళ్ళకేమో డైవర్షన్, మగవాళ్ళకేమో ఎక్కువ త్రీ సిక్స్టీ డిగ్రీస్ డైవర్షన్ ఎక్కువ ఉండి అటెన్షన్ తక్కువ ఉండడం చేత ఏదైనా జాబ్కి వెళ్తే వీళ్ళు సెలెక్ట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. That is one thing.
Sir, మరి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ టాపిక్ వైస్‌గా చూసుకున్నట్లయితే ఈ వైఫ్ అండ్ హస్బాండ్స్ వ మధ్య ఈ ఈగో ఇష్యూస్ అనేవి ఉండకుండా ఉండాలంటే ఎలాంటి అడ్వైస్ ఇస్తారు మీరు?
అంటే ముందు నుంచి కూడా వాళ్ళ వాళ్ళ పెంపకంలో నుంచి ఒకటమ్మా, తర్వాత వాళ్ళ ఆర్థిక బ్యాక్గ్రౌండ్, ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్.
ఓకే. ఓకే.
అమ్మాయి వాళ్ళ తండ్రి కోటీశ్వరుడు అనుకోండి, ఈ బుర్ర వెనకాల ఎక్కడో పనిచేస్తుంటుంది ఆమెకి. నేను ఒక పాట కూడా నేను విన్నాను.
<chuckles> ఓకే.
ఇప్పుడు నువ్వు నువ్వు కోటీశ్వరుని బిడ్డవైనా కూడా once you are married, whatever is your husband has having, that is only your property, not
దానికి అడ్జస్ట్ అయ్యే విధానం నేర్చుకొనుండాలి.
అడ్జస్ట్ అయ్యే విధానం నేర్చుకుని ఉండాలి. మీ నాన్నగారు మీకు ఆయన ఉత్తరోత్తరగా మీకు ఏమన్నా కొంత డబ్బులు ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, వాటా కింద ఇవ్వచ్చు, అది వేరే సంగతి. కానీ పతి సతి అంటాం మనము.
అంటే డబ్బులున్నంత మాత్రాన గ్యా జ్ఞానం ఎందుకుండదంటారు?
డబ్బులు ఒక కారణము, మొత్తం అది కాదు. మనిషి ప్రవృత్తి ఉంటుంది కదా, జీనెటికల్ ఎఫెక్టు. కొంతమంది సహజంగా గర్విష్ఠులు.
Yeah!
I will quote you one example. అంటే మీరు కొంచెం కొత్త తరం కాబట్టి మీరు యూట్యూబ్లో చూస్తే కూడా తెలుస్తుంది, బుక్స్ చదివినా తెలుస్తుంది. భానుమతి అనే మనకి పాత టైం యాక్టర్ ఉండేది.
అవును సార్.
అంటే ఆమె స్టైలే అంత. ఆమె she a senior artist even then N T Rama Rao and Nageswara Rao.
Yeah!
కనుక నేను సీనియర్ అనేటువంటి ఒక భావన కొంతమందికి ఉండదు అట్లా. కానీ ఆమెకు అంటే ఆమెకు ఒక గర్విష్ఠి అనేసి కొంతమంది కొంతమంది సమర్థించేది ఏంటంటే ఆమె స్వభావమే అంత అనేసి. వాటెవర్, ఆమె చాలా ప్రయత్నించి కొంచెం అనుకోవగా ఉండే హస్బెండ్ని సెలెక్ట్ చేసుకున్నది ఆమె.
Okay. <chuckles>
అంటే మ్యాచ్ అవ్వాలి కదమ్మా.
Yeah! Sir.
నాకు గర్వం ఉంటే వేరే వాడు భరించాలి కదా, భరించకపోతే ఏమవుతుంది? It's a clash, crash.
Yes sir. Sir finally మనం చూసుకుంటే మనం మ్యారేజ్ బిఫోరే ఎలాంటి పర్సన్‌ని చూజ్ చేసుకోవాలి?
ఇది వండర్ఫుల్ క్వశ్చన్. నేను I been sharing this also.
Yeah!
ఒక మీకు మ్యారేజ్ కాలేదు కదమ్మా ఇంకా, ఒక ఒక యాభై క్వశ్చన్స్ తయారు చేసుకోండి.
అవ్వలేదు సార్. <chuckles> డెఫినెట్‌లీ.
యాభై కానీ వీలైతే వంద, కనీసం యాభై.
డెఫినెట్‌లీ.
అంటే what you expect from your counterpart, me would be నుంచి మీకు ఏమేమి రావాలనేది. అది మల్టిపుల్ చాయిస్ కన్నా ఫిల్ ఇన్ the blanks అయితే బెటర్. అంటే దానిలో ఒరిజినల్ ఐడియా.
సార్ మీరు అడిగిన దానికి నేను చెప్తున్నాను. అంటే ఆహ్, అమ్మాయిలు ఎవరైనా ఇలా ఉండాలి అని అనుకోవడం నా మిస్టేకా? మన మిస్టేకా తెలీదు. బట్ ఏ గర్ల్ అయినా అడ్జస్ట్ అయ్యే విధానం కావచ్చు, తెలివిగా ప్రవర్తించడం మానేసి పక్కన వాళ్ళు ఏం చెప్తున్నారు అనే దాని పైన ప ఖచ్చితంగా ఫోకస్ పెడతారు కదా సార్.
అంటే ఒకటి
మనం ఎవరైనా మ్యారేజ్ చేసుకునే పర్సన్ మీద ఎలాంటి ఎక్స్‌పెక్టేషన్స్ అనేవి పెట్టుకోవద్దు. సెల్ఫ్‌గా తనున్నా లేకున్నా బ్రతికే విధానం నేర్చుకొనుండాలి. That too at the same time third పర్సన్‌కి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి? మనం ఏం నేర్చుకోవాలి? అక్కడ డబ్బులున్నా సార్ మనీ అనేది మ్యాటరే కాదు. బ్రతికి ఉంటే డబ్బులు ఎట్లైనా సంపాదించుకోవచ్చు సార్.
కరెక్ట్.
ఆ అబ్బాయి సంపాదిస్తేనే మనం తినం. మనం సంపాదిస్తేనే ఆ అబ్బాయి తినడు. పది రూపాయలు ఉంది సార్. అవును నేను నేను ఐదు తింటా నీకు ఐదు రూపాయలు పెడతా అనే విధానం అమ్మాయికి తెలిసుండాలి. నేనైతే ఇదే చెప్తాను సార్. సీరియస్‌లీ.
అది కరెక్ట్. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏమవుతుందంటే money is also a important factor in anybody's life.
Yeah!
కానీ it has limitations.
Then హ్మ్.
ఒక లెవెల్కి అంటే మనం తినడానికి, ఉండడానికి, మనకి కనీస అవసరానికి లోటు లో అది సరే, నేను మనీ ఎంత అవసరమో ఎంత అనవసరం అనే దానికి నేను చెప్పేది ఏంటంటే, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మన స్టేటస్ ప్రకారంగా మనకెప్పుడు నట్టుబడనంత డబ్బు ఉండాలి, అంతకు మించి అవసరం లేదు, ఉంటే మంచిదే.
కష్టపడే కష్టపడే తత్వం దేవుడిచ్చాడు కదా సార్ మరి. హ్మ్. ఓకే. మంచిదే.
కానీ ఆ మినిమం లేకపోతే మట్టుకు మనం ఇబ్బందులకు గురవుతాము.
గురవుతాం.
రెండవది ఎమోషన్స్ పాయింట్. ఈ ఈగో అనేది ఎమోషన్స్ సంబంధించిన ఇది. కొంతమంది ఊరికనే ఈగో ఉంటుంది. ఆత్మాభిమానం ఉండడంలో తప్పు లేదు. ఆత్మాభిమానం కూడా లిమిట్ ఉంది, మెండుగా ఉండరాదు. ఆత్మాభిమానం పేరు జరిగి డైవర్స్కి వెళ్ళిన వాళ్ళు, పుట్టింటికి పోయి ఐదారు నెలలు రాని వాళ్ళు, మళ్ళీ వీళ్ళే తగ్గిపోయి తీసుకొచ్చిన ఇవన్నీ cases we are doing here and there. అంత కొంత అడ్జస్టబిలిటీ, కొంత కాంప్రమైజు, కొంత let go approach, పోనీలే కానీలే అన్న ధోరణి ఉండాలి.
Yeah! Yeah!
భార్య భర్త భర్తకి, భర్త పట్ల భార్యకు ఉంటేనే అది సజావుగా సంసారం చాలా కాలం నడుస్తుంది.
Definitely. Sure.
మ్యూచువల్ ట్రస్ట్ ఉండాలి, మ్యూచువల్ రెస్పెక్ట్ ఉండాలి. వివాహం అనేది బాధ్యతతో కూడినటువంటి వ్యవహారము, అది కూడా ఒక వ్యవహారమే, ఫ్యామిలీ వ్యవహారము. అది లేనప్పుడు చాలామంది they cannot bear the burden of the married life. అందుకని చాలా కొంతమంది, చాలా అంటే కొద్దిమంది మే మ్యారేజ్ చేసుకోరు అవుట్ ఆఫ్ the fear, నేను అంటే మ్యారీడ్ లైఫ్ను నిర్వర్తించగలనో లేదో అనేటువంటి సందేహం చేత. చేసుకున్న వాళ్ళు within one or two years పరిగెత్తిన వాళ్ళు ఉన్నారు అవే ఫ్రమ్ లైఫ్. ఇవన్నీ చిదురుముదురు సంఘటనలైనా కూడా మొత్తానికి వివాహము అనేది అనివార్యము జీవితంలో. అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయాన్ని, దాన్ని పరస్పరము ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో భర్త కోపం వచ్చినప్పుడు భార్య అప్పుడే కోపానికి రావద్దు, తగ్గాలి, తర్వాత రా నువ్వు. భార్యకు వచ్చినప్పుడు భర్తకు రాకూడదు. It's simple equation. ప్రాక్టీస్లో రావాలి, పెద్ద థియరీలో కష్టమైన విషయం ఏం కాదు. ప్రాక్టీస్ కొంచెం కష్టపడి సాధించుకో.
Yes sir. Thank you sir. Thank you so much sir.
Right.
చూసారు కదండీ! సార్ అయితే సార్ చెప్పిన అడ్వైజెస్ కావచ్చు, మేం చెప్పేదైనా గానీ ఫైనల్ వర్డ్ ఒకటే అండి. గర్ల్స్ అయినా, బాయ్స్ అయినా మనం అన్నట్లుగా భార్యాభర్తల మధ్య ఈగోలనేవి ఎందుకుంటాయి? అసలు ఎందుకు వస్తాయి? వీటికి కావాల్సిన పద్ధతులనేవి చాలా ఉంటాయి. పది మంది చెప్తేనే వచ్చేది కాదు. మనకి మనమిగా ఎప్పుడే గాని స్వతహాగా మనం నేర్చుకోవాలి. ఎక్కడికొయినా, ఎక్కడున్నా, ఏం చేసినా, ఏ పని చేసినా శ్రద్ధతో అండ మనం ఇందాక సార్ కూడా చెప్పడం జరిగింది. అడ్జస్ట్ అవ్వడం అనేది నేర్చుకోవాలి. ఇంకొక ఫైనల్ వర్డ్ ఏంటంటే ఎక్కడ తగ్గాలో, ఎక్కడ నెగ్గాలో ఆ ఒక్కటి తెలుసుంటే జీవితాన్ని పక్కా గెలుస్తారని సార్ చెప్పడం జరిగింది. It's really sir, truly word sir. Definitely thank you sir. Thank you so much. మీరు కూడా సార్ చెప్పినవి పాటిస్తారని చెప్పి ఆశిస్తూ ఇంతటితో ఈ ఇంటర్వ్యూని అయితే ముగిస్తున్నాం. Thank you.